రెడీగా రావాలి అందరూ కూడా.
वीडियो काढ वीडियो काढ रहे थे चल में
కడప జిల్లా రాజేశ్వరం రావాలి రెడీగా అందరూ. కాజీపేట మండలం పుల్లూరు గ్రామం ఆంజనేయ పుట్టాల పంచాయతీ వారి ఆధ్వర్యంలో శ్రీ నాగనాగేశ్వర స్వామి దేవస్థానం మూడవ సోమవారాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు కార్యనిర్వాహకులు శ్రీ శ్రీ నాగనాగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారు, వారి సోదరులైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం పదహారు పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. పేర్లు నమోదు చేసుకున్న వారందరూ ఇక్కడ రండి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా. ఎనిమిది
ना पड़ा रे गाड़ो।
శ్రీ వ్యాసస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి గ్రేడర్స్ షేక్ ఫహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఆరు శ్రీ సోమస్వామి ఆశీస్సులతో కేవీఆర్ ఎంఎల్ శ్రీమతి కట్టుబడి రవి గారు, అయ్యవరం, వెంకట మండలం, నంద్యాల జిల్లా. పెద్ద జత. పద్నాలుగు శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో
దస్తగిరి స్వామి అంటే నువ్వు వస్తావా రఫీనా నువ్వు?
మీరేనా ఇసుకపల్లి? రఫీ గారు ఇసుకపల్లి.
నాకు చూడు.
రెండు రెడీ చేసుకోపో, రెడీ చేసుకోపో. రఫీ గారు ఇసుకపల్లి వారు రెండవ జత రెడీ కావాలి. శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫకీరుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బోస్ షేక్ మహమూద్ ఫరీద్ గారు, ఏనారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా. తొమ్మిదవ జతగా రెడీ కావాలి వారు. శ్రీ సోమస్వామి ఆశీస్సులతో కేవీఆర్ బోస్ శ్రీమతి కట్టుబడి రవి గారు, అలగలూరు మండలం, మండలం, నంద్యాల జిల్లా. ఐదు శ్రీ శ్రీ నాగరాజేశ్వర స్వామి దేవస్థానం, కొత్త పుల్లూరు ఏడవ పేరుగా కమిటీ వాళ్ళు తీయండి డ్రా ఒకటి. ఏడుకు ఏడే వచ్చింది.
అది అది తీసే.
ఎనిమిదవ పేరు నమోదు చేస్తున్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మటి చంద్రబాబు నాయుడు గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. పన్నెండు తొమ్మిదవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దాసరి శ్రీనివాస్ యాదవ్ గారు, పట్టిమీదపల్లి గ్రామం, కడిగిపల్లి మండలం, కడప జిల్లా. ఎంసీ ఎస్ఆర్ వరల్డ్స్, సి మైలపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా.
ఎన్ని నిమిషాలు అయింది? నాలుగైంది.
పదమూడు కరెంట్ పోయిందా?
స్వామి కరెంట్ పోయిందా అది?
పదమూడు అన్నా.
అందుకోసమే బ్యాటరీ అది పెట్టమనింది.
హలో. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కంబైన్. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారు పదవ జత అండి. పదికి పది వచ్చింది. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్వీవీఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. మూడు. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి గారు. హలో they
A current వచ్చింది స్వామి,
హలో
చూడ చూడు.
కేడిఆర్ అవును. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బద్రి శివలక్ష్మీదేవి గారు, బద్రి సమృద్ధి రెడ్డి గారు, చిన్నకూడాల గ్రామం, లింగాల మండలం, కడప జిల్లా.
నాలుగు స్వామి.
శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆశీస్సులతో కేడీఆర్ అండ్ కేటీఆర్ బుల్స్ కాటా రామకృష్ణారెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. పదకొండు.
ఒకటి కాదు.
శ్రీ గుణకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకరెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పిల్లిమర్రి మండలం, కడప జిల్లా.
పదిహేను.
పదహైదు.
ఒకటి కూడా కాదప్పా.
శ్రీ గంగాంజనేయ స్వామి ఆశీస్సులతో మహిళా సుబ్బారెడ్డి గారు, సుత్తపల్లి గ్రామం, ఉయ్యాలవాడ, కడప జిల్లా.
ఒకటే కాదు.
ఒకటి. ఒకటేలా తీసుకో పటేలా, నీకు లాస్ట్ ఏదో చూసుకో, అది ఒకటేలా ఉండేది.
ఇది లాస్ట్ ఛాన్స్ అది.
తొమ్మిది ఉంటుంది.
పదహారు. రాయవర పదహారు.
కాదు, నాలుగు ఇద్దరికి రెండు. దేవుని సీటు ఏడు ఏడు వచ్చింది అసలు.